తీరాలి. ఇలా ఎవ్వరు కూడా చింతొద్దు, బాధొద్దు, భయం వద్దు, భయం వద్దు. ముఖ్యంగా మీరు అందరూ కలిసి ఉంటే ఎవ్వడు మిమ్మల్ని ఏం చేయలేడు, ఎవ్వడు మిమ్మల్ని ఏం చేయలేడు. అందరూ చక్కగా ఫోన్స్ అందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఎప్పటికప్పుడు అవైలబుల్గా ఉంటూ, మీరు ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు, ముఖ్యంగా సేవకులకి చెప్తున్నాను, ఇది బిట్టి కట్ చేసి పెట్టుకోండి. ముఖ్యంగా సేవకులందరికీ, బలమైన విశ్వాసులకి, నాయకులకి, పెద్దలకి చెప్పేది ఏంటంటే, మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీ వాట్సాప్ లొకేషన్ మీ బంధువులకో, స్నేహితులకో, మీకు ఇష్టమైన వాళ్ళకో, లేదా మీ గ్రూపులోనో షేర్ చేసేయండి. అందులో లైవ్ లొకేషన్ అని ఉంటుంది, అది పెట్టేసి వెళ్ళిపోండి. మీరు వెళ్ళేటప్పుడు వాళ్ళు చూస్తూ ఉంటారు. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళకండి, ఎవరొకరిని తోడు తీసుకుని వెళ్ళండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కొంచెం ప్రొటెక్షన్గానే ఉండేలా చూసుకుని వెళ్ళండి. అలాగే ఎవరి మీద ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు వద్దు, అలా చేసే వాళ్ళను సపోర్టు చేయొద్దు. మన గురించి మనం గొప్పగా చెప్పుకుందాం అంతే, ఇతరుల గురించి మనకు అవసరం లేదు. మన విశ్వాసం గురించి మనం గొప్పగా ప్రకటించుకోవచ్చు, తప్పులేదు. ఇతరుల గురించి మనకు అవసరం లేదు. అలాగని మన హక్కులు ఎవడైనా కాలు రాస్తుంటే మౌనంగా కూర్చోవద్దు. అందరూ కలిసి ఉద్యమించండి, అందరూ కలిసి పోరాడండి, అందరూ కలిసి న్యాయం కోసం ప్రశ్నించండి. మీ ఐక్యతే మీకు సమస్తాన్ని తెచ్చిపెడుతుంది. మీరు ఐక్యంగా లేకపోతే ప్రతోడికి లోకువైపోయే పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి సంఘాలన్నీ ఏకంగా ఉండండి, సత్యానికి కట్టుబడండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.